ఒక చక్కటి అనౌన్స్మెంట్ చేయండి, మీ నోట్తో చేస్తే బాగుంటుంది అని హీరో, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు నాతో చెప్పారు. ఈ సినిమా రామ మందిరం అన్నది ఇదే సమయంలో అక్కడ రావటం, దానికి మా అందరికీ ఆహ్వానం రావటం, రేపు ఇరవై రెండో తారీఖు మేము అక్కడికి వెళ్లేందుకు అన్ని రకాలుగా స- సంసిద్ధం అవడం, ఇవన్నీ కూడా ఒక శుభ పరిణామం. ఆ సందర్భంగా వీళ్ళు ఏమన్నారంటే, మా సినిమా ఆడిన రోజులు ఆడిన రోజులు వచ్చే కలెక్షన్స్ లో ప్రతి టికెట్ పై ఫైవ్ రూపీస్ రామమందిరం అయోధ్యకి ఇవ్వడానికి కోసం సహాయం అని చెప్తుంటే మీరు వండర్ఫుల్ అండి. మీ యొక్క సౌకర్యంతో పాటు దైవ కార్యాన్ని కూడా మీరు నడుము బిగించినందుకు ఆశీస్సులు నిండుగా ఉంటాయి. ఈ సమయంలో ఎవరు ఇబ్బందిగా ఎంత ఇచ్చినా సరే డెఫినెట్ గా ఇది ఒక బృహత్తర కార్యక్రమం, చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఘట్టం ఈ రోజున రామ మందిర నిర్మాణం. కాబట్టి మీ యొక్క ఆ పుణ్యం కూడా మీకు దక్కుతుంది, మీ అందరికీ అది వరం అవుతుందని కోరుకుంటూ విజయాన్ని సాధిస్తున్నట్లు ఎలాంటి సందేహం లేదు. God bless you all.